సార్, చాలామంది వివాహం కాక చాలా, మీరు ఇంతకుముందు చెప్పారు నలభై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాని వాళ్ళు ఉంటారు. చాలా ప్రయత్నాలు చేస్తారు మ్యాట్రిమోనీ అని తెలిసిన వాళ్ళ దగ్గర, చుట్టాల్లో, అయినా కానీ వారికి వివాహం జరగదు. ఎక్కడ ఈ సమస్య ఉంది అసలు?
ఇది మెయిన్ జాతక చక్రంలోనే ప్రాబ్లం ఉంటుందమ్మా. జాతక చక్రంలో వివాహ స్థానం ఏడో స్థానం బాగోకపోతే వివాహ సమస్యలు వస్తాయి, వివాహం జరగదు. లగ్నంలో కేతు ఉన్నా కానీ వివాహాలు ఆలస్యం అవుతున్నాయి. ఇక్కడ మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే ఊరికనే ఊరినే ఏదో చెప్పేయటం కాదు, ముందు ప్రాబ్లంను ఐడెంటి ఐడెంటిఫై చేయాలి. చేసి ఓహో ఇక్కడ ఈ ప్రాబ్లం ఉన్నది, ఇందువల్ల కలగటం లేదు కాబట్టి పేరులో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళ పేరులో ఏ నెంబర్ ఉన్నదో చూసుకోవాలి. రివర్స్ నెంబర్లని ఉంటాయి కొన్ని. మూడో తారీఖు చాలా మంచిది, ఆరు చాలా మంచిది. మూడో తారీఖు వాడికి ఆరో తారీఖులో పేరు పెడితే ఫెయిల్ అవుతారు, ఆరు వాళ్ళకి మూడులో పెడితే ఫెయిల్ అవుతారు.
ఓకే.
వీళ్ళిద్దరికి పడదు, వీళ్ళిద్దరు మంచివాళ్ళే. మూడు వెరీ పవర్ఫుల్, ఆరు వెరీ పవర్ఫుల్. ఈ ఇద్దరులో ఈ మూడో తారీఖు పుట్టినవాడికి ఆరులో పేరు పెడితే ఫెయిల్ అవుతారు, ఆరో తారీఖు పుట్టినవాడు మూడులో పేరు పెడితే ఫెయిల్ అవుతారు.
ఓకే.
ఇలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అందుకని అసలు జాతక చక్రం ఫస్ట్ చూసి ఊరినే వీళ్ళు పేరులో ఏ పెడతాను బి పెడతాను మాటలేస్తామంటే కుదరదు. మాటలేయటం కాదు, ఫస్ట్ జాతక చక్రంలో అసలు సంత వివాహ స్థానం ఎలా ఉంది, ఆ వివాహ స్థానాన్ని ఎవరు చూస్తున్నారు, దానికి ఆ వివాహం అవడానికి అవకాశం ఉందా లేదా చూసి దానికి రెమెడీ చేయాలి. తర్వాత వచ్చేటప్పటికి పేరులో ఏ నంబర్ ఉంది, ఏ నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా. అబ్బా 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 ఆరో తారీఖు పుట్టాడు, నలభై ఆరో నంబర్లో పేరు ఉంది, అద్భుతమైన పేరు అంటే కుదరదు. నంబర్ మంచిదే కావచ్చు, వాడికి సరిపోయిందా లేదా చూడాలి కదా. వాడికి సరిపోయిన నంబర్లో పేరుందా లేదో చూసి వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా నలభై రెండో నెంబర్లో పేరు పెడితే శుక్రుణ్ణి పవర్ఫుల్ చేస్తే పెళ్ళిళ్ళు అవుతాయి. అక్కడ ఒక తండ్రి స్థానంలో ఆలోచించాలి, అరే నా బిడ్డకి ఇలా వివాహం అయిపోతే నేను ఎంత బాధపడతాను అని ఆలోచించిన అలా ఆలోచించి వాళ్ళ వివాహానికి సంబంధించి ఏ నంబర్ పవర్ఫుల్లో చూసి దాన్ని వచ్చలోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవాలంటే నెక్స్ట్ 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 అని వచ్చిన వచ్చిన ఎమ్మటే ఎమ్మటే నెక్స్ట్ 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 అంటే కుదరదు. ఒక్కోళ్ళ కోసం ఎంతో టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. స్పెండ్ చేసి ఆలోచించి ఇటు జాతక చక్రాన్ని చెక్ చేసుకుంటూ, ఇటు న్యూమరాలజీ చెక్ చేసుకుంటూ, ఇలా అన్ని విధాలా చెక్ చేసుకు వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి డేట్ మూలంలో ప్రాబ్లం ఉన్నా కానీ పిల్లలకి లేట్ అవుతుంది.
నీకు ఒక అమ్మాయో ఒక అబ్బాయో పెళ్లి గురించి వస్తే ఇక్కడే ఉండదు ప్రాబ్లం.
ఓకే.
వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి డేట్ మూలం కదా, అక్కడి నుంచి చూసుకుంటూ రావాలి.
హ్మ్.
అక్కడ ముందేస్తే ఇక్కడ సెట్ అయ్యిద్ది మళ్ళీ.
<chuckles>
అలా సెట్ చేసుకొని అలా చేసి ఎంతోమంది వివాహాలు. నా దగ్గరికి అయితే ఒక అమ్మాయి దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అమ్మాయి, వాళ్ళ అమ్మ ఆమె కలిసి వచ్చారు, పెళ్ళి అవ్వలేదండి అని.
హ్మ్.
అలా చూసి వన్ వీక్లో పెళ్ళి అయిపోవచ్చు అమ్మ ఈ అమ్మాయికి, అంత మంచి టైంలో వచ్చారు, నేనేదో చెప్తే అయ్యింది అనుకుంటున్నారు, కాదమ్మా ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది వన్ వీక్లోనే అయ్యే అంత అంత మంచి టైం అమ్మా అని చెప్పారు.
హ్మ్.
వాళ్ళు నవ్వుకున్నారు, జనరల్గా నవ్వుకుంటారు, నలభై ఏళ్ళ నుంచి పెళ్లి కాక అల్లాడుతుంటే వన్ వీక్లోనే పెళ్ళి అయిద్దండి అని అడిగినా భలే అంటాడులే, సరే ఆయన ఏదో ఆయన వ్యాపారంగా ఆయన ఏదో చెప్తాడులే అని వెళ్ళారు.
హ్మ్.
ఇవాళ సాటర్డేనో సండేనో చెప్పా. నెక్స్ట్ సాటర్డే సండేలో ఒక ఈ బుట్ట లాంటి కవర్లు కదా ఇప్పుడు అన్నీ, అవి తీసుకొని వస్తున్నారు. మామూలుగా వస్తున్నారులే అనుకున్నాం, తీసుకొచ్చి పెడితే బట్టలు అంట.
హ్మ్.
ఏందమ్మా అంటే మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి, మీరు అన్నట్టుగానే వన్ వీక్లో పెళ్లి కుదిరింది, మీకు బట్టలు తెచ్చాం అంటే ప్లా ప్లాస్టిక్ కాకుండా అట్టతో ఉంటాయి చూడండి, అలాంటి కవర్ తెచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మరి వన్ వీక్లో పెళ్లి కుదరటం ఏంటి అంటే ఇక్కడ ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక్కొక్కళ్ళమ్మ చాలామంది దగ్గర హాస్పిటల్స్లో తిరిగితే తగ్గదు, ఎవరో ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఆయన ఒక ఇంజక్షన్ చేయగానే తగ్గిద్ది. అంటే ఈయనకి ఆ ఆర్ఎంపీ డాక్టర్కి ఏదో ఒక వంద రూపాయల రుణం ఉంది పోయిన జన్మలో, ఆ రుణం కట్టేశాడు, తగ్గిపోయింది.
హ్మ్.
అలానే ఆ అమ్మాయికి పెళ్ళయ్యే యోగం ఉంది, కానీ నా నా నోటి ద్వారా ఆమెకి చెప్పి అవ్వాలని రాసి ఉంది ఆ అమ్మాయికి. బ్రహ్మరాత, బ్రహ్మరాత అంటారు కదా, బ్రహ్మరాత నేను కూడా మార్చలేను కదా, అలా రాసి ఉంది కాబట్టి ఆ అమ్మాయి టైం వచ్చినప్పుడు నా దగ్గర రావడం, నేను చూసి అదేంది ఇప్పుడు వచ్చారు ఏందమ్మా అయిపోయింది కదా అసలు ఈ పాటికి అయిపోవాలి, ఈ వన్ వీక్లోనే అయిపోయింది అంటాం.
హ్మ్.
అలాగాల అమ్మాయికి పెళ్లి కుదరటం, పెళ్ళి అయిపోవటం ఇలా జరుగుతుంది. అంటే ఇక్కడ అంటే నా చేత అలా చెప్పించాలని భగవంతుడు ఆల్రెడీ బ్రహ్మరాతలో అమ్మాయికి రాశాడు, దాని ప్రకారం జరిగింది. ఇక్కడ పెళ్లి కాని పిల్లలు ఎవరైనా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్లి కాని వాళ్ళు ఉంటే ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒక ప్రయత్నం చేసి చూడండి. నేను మీకు చూడటానికి ఒక తండ్రి స్థానంలో, పిల్లలకైతే మరి చిన్నపిల్లలకైతే ఒక తాత స్థానంలో ఉన్నా. అలాంటి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కాస్త ఆలోచించి అన్ని విధాలా చెప్తాడు కాబట్టి అన్నీ చేసి చెప్తాను, తప్పనిసరిగా పెళ్ళిళ్ళు అవుతాయి. ఇక్కడ నేమ్లోనే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వివాహాలు అవుతాయి. కాబట్టి వివాహ సమస్యలు ఉన్నవాళ్ళు మాట ముందు బాధపడకుండా రండి. పెళ్ళి లేట్ ఒక వన్ ఇయర్ లేట్ అయితే ఎంత బాధపడే కన్నా పోతే ఫీజే పోయేది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏమి మనల్ని దోచే ఇల్లు రాయించుకోడు, ఫీజు ఏదో చెబుతాడు, ఆ ఫీజు కడితే అయిపోయింది అనుకో వన్ వీక్లో లేదా వన్ మంత్లో అయ్యింది అనుకో, సంతోషమే కదా. ఒకవేళ అవ్వలేదు ఏం పోయింది మీకు, ఫీజే కదా, మళ్ళీ సంపాదించుకుంటారు, దానిలో పోయింది ఏమీ లేదు.
కానీ మీరు ఇచ్చిన ఫీజు ఇంకొక అతనికి అయితే ఉపయోగపడిందిగా. అతను అతను కూడా అదేమి అదేం ఆడుకునేది కాదుగా, తను కూడా ఆయన ఆయన పిల్లలు కడుపు నింపుకుంటారు అంతే కదా. మంచిగా చేసావు కదా చివరాఖరికి, నువ్వు ఏది చేసినా చివరాఖరికి మంచిగా చేసావు కదా. సో అలా చేసుకొని ఏ ప్రాబ్లం ఉన్నా నన్ను కలవండి, సాల్వ్ చేసి పెడతాం జరుగుతుంది. నమస్కారం.